Hi friends, welcome back to my channel all in one Ujwala. ఈరోజు అయితే బాలామృతం పిండితోటి బూరెలు చేద్దాం. ఎలా చేద్దాము వచ్చేసేయండి, నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. అయితే పక్కా కొలతలు చేయండి, బూరెలు అయితే బాగా పొంగుతాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా పిండిని నాలుగు కప్పులు తీసుకుంటే దానికి సరి సమానంగా మనం గోధుమ పిండి తీసుకోవాలండి. నాలుగు కప్పుల పిండికి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని ఒక పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. నేను బెల్లాన్ని అయితే ఒక గిన్నెలో కొట్టి నీళ్ళలో వేసి కరగబెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేద్దాం, వచ్చేసేయండి. ముందుగా పిండి గోధుమ పిండి కలిపి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో పంచదార ఉంటుంది కాబట్టి బెల్లం చూసేసుకోండి ఎవరి టేస్ట్కి తగ్గట్టు. ఇవి కొంచెం కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తప్ప నుంచి ఇందులో ఎక్స్ట్రా ఏమీ వాడొద్దు. సాల్టు, బెల్లము, గోధుమ పిండి, అంగన్వాడీ పిండి. ఇప్పుడైతే అవి శుభ్రంగా కలిపిన తర్వాత బెల్లంలో కరిగించుకున్నాం కదా, ఆ వాటర్ వేసి మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు కొంచెం సాఫ్ట్గా కలపండి, పంచదార ఉండదు కదా, అది కరగాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండిని అయితే చాలా సాఫ్ట్గా అయితే కలుపుకోండి. దీన్ని గోధుమ పిండికి మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. చూడండి, అయితే దీన్ని ఒక గంట అయితే పక్కన పెట్టేసేయండి. గంట తర్వాత చూడండి పిండి ఎంత సాఫ్ట్గా అవుతుందో. ఇప్పుడైతే ఇది బూరెలు చేయడానికి రెడీ అయింది. ఒక గంట మాత్రం రెస్ట్ ఇవ్వండి, అప్పటికప్పుడు చేస్తే టేస్ట్ అయితే బాగోదు. ఒక గంట పక్కన పెట్టి చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే బాండీలో గ్యాస్ మీద నూనె అయితే పెట్టేసుకుందాం. నూనె కాగిన తర్వాత ముందుగా అయితే ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకోండి. కొంచెం నీళ్ళతో అద్దుకుంటా ప్లాస్టిక్ కవర్ మీద చేసుకోండి, లేదంటే చేతి మీద చేసుకునే అలవాటు ఉంటే చేతి మీద ఏం చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కవర్ మీద ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెం వాటర్ అయితే చేతికి అద్దుకొని పిండిని అయితే ముద్దలుగా చేసుకోండి. బాగా గట్టిగా ఫ్రెష్ చేసి పిసకండి, అప్పుడైతే పిండి బాగా ముద్దగా అవుతుంది. మనం పూరీలు చేసినా బాగా పొంగుతాయి. మనం పిండి పిసికే విధానంలోనే పూరీలు పొంగటం లేదా మామూలుగా కాలటం అనేది ఉంటుందండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కవర్ మీద అయితే పలచగా అయితే ఒత్తేసుకొని సలసలా కాలుతున్న నూనెలో అయితే వేసేసాను. పూరి అయితే బసబసా పొంగుకుంటూ పైకి అయితే లేసింది. ఇవి కలర్ నల్లగా ఉంటాయండి, మాడిపోయాయి అనుకోవద్దు. గోధుమ పిండి ఇవన్నీ కలుపుతాం కదా, అందుకనే కలరు నల్లగా ఉంటుంది. దాన్ని అయితే తీసేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ముద్ద అయితే పెట్టాను. దీన్ని కూడా సేమ్ అదే విధంగా కొంచెం చేతికి అయితే వాటర్ అద్దుకొని పలచగా అయితే చేసి ఆయిల్ అయితే వేయండి. దీంట్లో మనం సోడా ఉప్పు కానీ ఎటువంటి అయితే వాడలేదు. అస్సలు నూనె అయితే అస్సలు పీల్చుకోదండి. కొంచెం నూనెతోటి మనం ఎక్కువ బూరెలు అయితే చేసుకోవచ్చు. ఇవాళ నూనెలో వేయంగానే పూరికి పొంగినట్టు బసబసా పొంగుతూ వస్తాయి. మనం పిండి పిసికే విధానంలోనే ఉంటుంది కాబట్టి చూడండి ఎంత బాగా పొంగాయో బూరెలు. ఇవైతే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలతో పాటు నేను కూడా తింటాను. ఈ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి పూరి ఎంత బాగా ఉందో. ఫైనల్గా అయితే పూరీలన్నీ రెడీ చేశాను. వేడి వేడిగా పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. పూరి అయితే తినడానికి చాలా బాగుందండి, సాఫ్ట్గా. ఇవి అయితే వన్ వీక్ వరకు నిలువ ఉంటాయి మనం బయట పెట్టినా కానీ. చూడండి ఎంత బాగా పొంగాయో. లోపలైతే పిండి అనేది లేకుండా చాలా చక్కగా ఉడికిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, బూరెలు అయితే సూపర్గా ఉంటాయి. మీరైతే వెళ్తే వెళ్తే మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, సరేనా?